Bigg Boss season nine నిన్న రాత్రి లైవ్లో ఏం జరిగింది అంటే, తనూజ చేసిన పనికి ఇంత చైల్డిష్ బిహేవియర్ ఏంటి అని ఒక పక్క అనిపిస్తుంది, మరో పక్క అయ్యో పాపం అని కూడా అనిపిస్తుంది తనూజ బిహేవియర్ చూసి. అయితే biggboss nine లైవ్లో నిన్న మిడ్ నైట్ ఏం జరుగుతుందంటే, కళ్యాణ్ అలానే రీతు చౌదరి, డిమన్ పవన్ కూర్చుని ఉంటారు. ఇక తనూజ ఏమని ఫీల్ అవుతుందంటే, రీతు నాతో కావాలనే మాట్లాడట్లేదు అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రీతు ఏంటి నన్ను అవాయిడ్ చేస్తున్నావు అంటే తనూజ అడిగితే, నేనా నిన్నెప్పుడు అవాయిడ్ చేశాను, సరే వచ్చి కూర్చో అని పిలుస్తుంది రీతు. సరే అని వెళ్ళి అక్కడ కూర్చుంటుంది తనూజ. నువ్వు నన్ను అవాయిడ్ చేయట్లేదా, నిజం చెప్పు, నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు కదా అంటూ ఇక రీతునైతే అడిగితే రీతు అంటుంది, నేను నిన్ను అవాయిడ్ చేయడం ఏంటి, నేనేదో ఫీలింగ్లో ఉండి నార్మల్గా ఉన్నాను, నువ్వెందుకు అంత ఫీల్ అవుతున్నావు అంటే, లేదు నాకు నైట్ నిద్ర పట్టట్లేదు అని చెప్పి నేను ఏదో ప్రోటీన్ పౌడర్ తాగుతుంటే నిద్ర వస్తుందని పవన్ది ప్రోటీన్ పౌడర్ అడిగి తాగాను, పవన్ నాకు కల్పించాడు, దాన్ని నువ్వు రాంగ్గా తీసేసుకుంటావా అని రీతు అంటుంది. వాడు నీకు ప్రోటీన్ కలిపి ఇవ్వడం ఏంటి, నేను రాంగ్గా తీసుకోవడం ఏంటి, వాడు నీతో మాట్లాడితే నేనెందుకు ఫీల్ అవుతాను, ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు అని రీతు అంటుంది. లేదు నాకు అర్థమైంది, నువ్వు దానికోసమే హట్ అయ్యావు, ఒకవేళ హట్ అయితే చెప్పు, నేను పవన్తో మాట్లాడడం మానేస్తాను ఇక పైన అని ఎవరు తనూజ అంటుందన్నమాట. తనూజ మాటలు విని రీతు షాక్ అయిపోతుంది. ఏంటి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు తనూజ, అర్థం పర్థం ఉందా నువ్వు మాట్లాడేదానికి అని రీతు అంటే, నాకు అర్థమవుతుంది, నువ్వు చెప్పేసే, డైరెక్ట్గా చెప్పేసే, నువ్వు ఒకవేళ ఫీల్ అవుతున్నట్టయితే నాకు చెప్తే నేను మాట్లాడను వాడితో అని అంటుంది. అయితే ఇంతలో కళ్యాణ్ ఇన్వాల్వ్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు, బ్రెయిన్ ఉందా నీకు అసలు, ప్రోటీన్ పౌడర్ కోసం ఎవరైనా ఫీల్ అవుతారా, ప్రోటీన్ పౌడర్ కోసం రీతు అలా చేస్తుందా, నీకు తెలీదా రీతు కోసం అని అనేసరికి, లేదు చేస్తుంది, అదే రీతు ఫీల్ అవుతుంది అందుకే నేను అంటున్నాను అని తనుజ అంటుంది. ఆ మాటకి పవన్ అంటాడు, కళ్యాణ్ అంటాడు, ఎందుకు అలా అన్నిటికీ రాంగ్గా తీసుకుంటావు, బ్రెయిన్లెస్ మాటలు మాట్లాడుకు నువ్వు ఇక్కడ అని కళ్యాణ్ అనేసరికి తనూజ, అవును మీకే బ్రెయిన్ ఉంది, నాకేం బ్రెయిన్ లేదు, నాదే తప్పు బాబు అని అక్కడి నుంచి లేచి స్పీడ్గా వెళ్ళిపోయి బెడ్ పైన పడుకుంటుందన్నమాట. ఇంకా తనూజ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తనూజ వెనక కళ్యాణ్ వెళ్తాడు. కళ్యాణ్ వెళ్ళి తనూజ దగ్గరికి వెళ్ళడు, ఇమాన్యుల్ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా బాబు ఈ వారం వాడు నామినేషన్లో ఉన్నాడు, ఇప్పటికే నెగిటివ్ అవుతుందని చాలా ఫీల్ అవుతున్నాడు, ఇంకా ఇప్పుడు ఈ తనూజ ఉంది కదా, ఈ తనూజ ఎజంప్షన్ అయితే నార్మల్గా లేదు అంటే ఏమైంది అని ఇమాన్యుల్ అడుగుతాడు. అప్పుడు చెప్తుంది, ఇలా ప్రోటీన్ పౌడర్ కల్పించారని రీతు ఫీల్ అయింది అనుకుంటుంది తనూజ. తా దాని ఓన్ ఇమాజినేషన్లోకి వెళ్ళిపోతుంది. అసలు రీతు ఏదో వేరే ఇష్యూలోని తను డల్గా ఉంది, రీతు డల్గా ఉంది నాతో మాట్లాడట్లేదు, పవన్ విషయంలోనే రీతు అలుగుతుంది అని తనూజ ఫీల్ అయిపోయింది అనేసరికి ఇమాన్యుల్ నవ్వుతాడు. అందుకే నా ఇందాక అది స్పీడ్ స్పీడ్గా వచ్చి బెడ్ పైన పడుకుంది, ఇదే నా ఇష్యూ అని ఇమాన్యుల్ అడిగితే, అవును అదే ఇష్యూ, దానిపైనే కోపం వచ్చి పరిగెట్టుకొని వచ్చేసి పడుకుంది అది అని చెప్తాడనమాట కళ్యాణ్. ఇక ఏ దేనికి ఎవరు ఎందుకు అలుగుతున్నారో తెలియట్లేదురా బాబు ఇక్కడ అని ఇమాన్యుల్ చెప్తూ ఉంటాడనమాట. ఇక కళ్యాణ్, నేను ఆ మాటకి బ్రెయిన్ ఉందా నీకు అని అన్నాను అంతే, ఇక దండం పెట్టుకొని స్పీడ్గా వచ్చేసింది బెడ్రూమ్లోకి అని చెప్తారు. ఎంత చైల్డిష్, నాకు తెలుసు ఫస్ట్ నుండి తనుజ మైండ్ సెట్ చైల్డిష్ అని ఇమాన్యుల్ అంటూ ఉంటాడనమాట. అయితే ఇంతలో ఇమాన్యుల్ మైక్ లేకుండా మాట్లాడితే బిగ్ బాస్ మైక్ వేసుకొని మాట్లాడని చెప్పి అలర్ట్ ఇస్తాడు ఇమాన్యుల్కి. ఇక ఇమాన్యుల్ ఏం చేస్తాడంటే కళ్యాణ్కి అది అలానే అలుగుతుంది రా, అవన్నీ పట్టించుకోవద్దు, మళ్ళీ రేపు మార్నింగ్ సెట్ అయిపోతుంది అని చెప్తూ ఉంటాడనమాట.